Hi hello, welcome to Minnie's World. నా చిన్న ప్రపంచంకి స్వాగతం. ఈరోజు డే టూ కదా. అమ్మవారు ఈరోజు బ్రహ్మచారిణి రూపంలో ఉంటారు. అమ్మవారికి ఇష్టమైన కలర్ రెడ్ కలర్, అందుకని నేను కూడా ఈరోజు రెడ్ డ్రెస్ వేసుకుంటున్నాను. మేము శూలం వేయాలి అనుకుంటున్నాము. త్రిశూలం చూడండి, కందిబ్యాళ్ళు తీసుకున్నాము, నిమ్మకాయలు తీసుకున్నాము, వేస్తున్నాము. కందిపప్పుతో ఇలా చేస్తున్నాము. డే వన్ వైట్ కదా, వైట్తో ఆ రోజు బియ్యంతో డెకరేషన్ చేసాము. ఎవరైనా మిస్ అవుతే వెళ్ళి డే వన్ది కూడా చూడండి ఒకసారి ఎలా డెకరేషన్ చేసాము. అమ్మవారి రూపం వేసాము ఆ రోజు. ఈరోజు త్రిశూలం వేస్తున్నాము. కందిబ్యాలు తీసుకొని చివర్లకి నిమ్మకాయ పెట్టాము. త్రిశూలం బాగా వచ్చింది కదా. పాపకి సపోర్ట్ చేయండి బాగా. ఇట్లా మూడు మూడు తీసుకొని ఆకులు ఇలా డెకరేట్ చేసాము. బాగా వచ్చింది కదా. అమ్మవారు అంటేనే ప్రశాంతంగా వెళ్తాం మనం గుళ్ళకే, ప్రశాంతంగా చేస్తున్నాం. మేము కూడా సంతోషంగా చేసుకుంటున్నాం. లవ్, పీస్, స్ట్రెంగ్త్ అన్నీ ఉంటాయి కదా అమ్మవారు అంటేనే. డేటు మా ఇంటి మహాలక్ష్మిని ఇలా రెడీ చేసాము. ఎరుపు లంగా వేసి చున్నీ ఎల్లో కలర్ వేసాము. ఇది మా ఇంటి మహాలక్ష్మి డే టూ. రెండు బ్లౌజ్ పీసులే, ఒకటి లంగాకు స్టిచ్, ఒకటి లంగాకు పెట్టాము, ఒకటి చున్నీకి ఇట్లా సెట్ చేసాము. బ్లౌజ్ లేకుండా చేతికి ఇలా వంకీ టైప్ ఒక చైన్ ఉంటే వంకీ టైప్ సెట్ చేసాము. బొట్టు యూపిన్ తీసుకొని అలా పెట్టాను. Please like, share and subscribe my YouTube channel. అందరు సపోర్ట్ చేయండి మా పాప ఛానల్కి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి.